Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఇవాళ మన వీడియోలో పరోటా అండి. పరోటాని చేయడం చాలా పెద్ద ప్రాసెస్, అది మనకు చేయరాదు అని అనుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చాలా సింపుల్గా పరోటాలను అయితే తయారు చేసుకోవచ్చు. అచ్చం హోటల్ స్టైల్లో అయితే ఉంటాయి. అది ఎలాగో చెప్తాను చూడండి. ముందుగా ఇక్కడైతే మనం పరోటా చేయడం కోసం మైదాపిండి తీసుకున్నాను. కంప్లీట్గా మైదాపిండి తీసుకున్నా సరే, కానీ నేను ఇందులో కొంచెం గోధుమ పిండి కూడా వేశాను. అంటే ఒక కప్పు మైదాపిండి వేసుకుంటే ఒక హాఫ్ కప్పు వరకు అయితే గోధుమ పిండి అయితే వేసుకున్నాను. తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, తర్వాత కొంచెం పెరుగు వేసాను. పెరుగు వేయడం వల్ల పరోటా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం ఆయిల్ వేసేసుకొని మనం మామూలుగా చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో కొంచెం కొంచెం వాటర్ వేస్తూ అలాగే కలుపుకోవాలి. ఇంకా చపాతీ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. ఈ పరోటాలు చేయడం పెద్ద ప్రాసెస్, అంత మనకి చేయరాదు, సరిగా రావు అనుకునే వాళ్ళు కూడా ఇది మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకి పెద్దగా టైం కూడా ఏం పట్టదు. మనం మామూలుగా చపాతీ చేసే అంత టైం కూడా మనకైతే పట్టదనమాట. చాలా ఈజీగా అసలు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనం మామూలుగా చపాతీ చేస్తే ఎంత టైం అయితే పడుతుందో అంతకంటే తక్కువ టైంలో దీన్ని అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పరోటాలను అయితే. ఇలా మనం చాలా సాఫ్ట్గా పిండి అయితే కలిపేసుకోవాలి. తర్వాత ఇక్కడ కొంచెం నేను ఆయిల్ వేసేసి మొత్తం ఒకసారి బాగా కలిపేస్తున్నాను పైనుంచి. తర్వాత దీన్ని ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేస్తాను, కొంచెం నానుతుంది పిండి. తర్వాత మనకి ఇక్కడ పరోటా చేయడం కోసం మనకు మెయిన్గా కావాల్సింది ఈ మనం మురుకులు ఒత్తుకునే ఇలాంటి పావు ఉంటుంది కదా, ఇది తీసుకోవాలి. ఇక్కడ మనకి ఇలాంటి బిళ్ళలు ఉంటాయి కదా, మనం ఇలా 3 చక్రాలు ఉన్న బిళ్ళలైనా తీసుకోండి. ఇక్కడ చక్రాల్లాగా ఉంది కానీ రౌండ్గా ఉంటాయి బిళ్ళలు, అలాంటిదైనా సరే, లేకపోతే ఇలా సన్న పావు ఉంటుంది కదా పూస ఒత్తుకునేది, అదైనా సరే తీసుకొని దీనికి కొంచెం ఇలా ఆయిల్ అయితే అప్లై చేయండి. మనం ఇక్కడ పిండి పెట్టాం కాబట్టి మనకి ఈజీగా కిందికి ఎక్కువ ప్రెస్ లేకుండా మనకి ఈజీగా జారడం కోసం నేను ఇక్కడ ఫస్ట్ అయితే ఆయిల్ అయితే పెడుతున్నాను. ఒక్కసారి పెడితే సరిపోతుంది. ఇంకా ఇలా పెట్టేసి మనము ఒక 10 నిమిషాలు పక్కన పెట్టిన ఈ పిండిని మనం మామూలుగా అయితే మురుకులు ఒత్తుకునేటప్పుడు ఆ పిండి ఎలాగైతే పెడతామో అలాగే పెట్టేసేయాలన్నమాట. చాలా ఈజీ అనమాట, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మనకి టైం కూడా ఎక్కువ పట్టదు. చాలా తక్కువ టైంలో మనం ఎన్ని పరోటాలైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం పిండి అయితే పెట్టేసుకొని ఒక ప్లేట్ మీద అయితే కొంచెం ఆయిల్ పెట్టేశాను. పెట్టేసి మనం ఇలా మురుకులు అయితే ఎలా ఒత్తుకుంటామో, పూస ఎలాగైతే ఒత్తుకుంటామో అలాగే ఒత్తేసేయాలన్నమాట. కొంచెం మైదాపిండి కాబట్టి గట్టిగానే వస్తుంది, కానీ వస్తుంది. మనం ఆయిల్ పెట్టాం కాబట్టి చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి, అందుకోసమని పిండి. తర్వాత ఇలా పెట్టేసి కొంచెం అలా పైన పైన ఇలా కొంచెం ప్రెస్ చేయాలి. మరి ఇలా బలంగా ఇలా ఒత్తొద్దు, కొంచెం మీద మీద ఇలా ఒత్తేసి తర్వాత దీన్ని ఇప్పుడు పెనం మీద వేసి కాల్చుకోండి. ఎంత బాగా వస్తాయంటే అసలు పరోటాలు చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే ప్లేట్ మీద ఒత్తి చూపించాను కదా, ప్లేట్ మీద నుంచి ఆ పరోటా పిండి తీయాలంటే కొంచెం ఇబ్బంది అయింది అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ నేను వేరే పేపర్ పెట్టాను. పేపర్తో అయితే మనకి ఇలాంటి కవర్ ఉంటుంది కదా, ఇలాంటి కవర్తో మనం తీస్తే ఈజీగా వస్తుంది. నీకు అది కూడా చూపిస్తాను చూడండి.
ఇప్పుడు ఇది రెండో పరోటా అనమాట. ఇక్కడ నేను మళ్ళీ ఇలాగే సేమ్ మనం ఫస్ట్ ఎలాగ చేసామో అలాగే చేసేసి పైనుంచి కొంచెం ఆయిల్ వేసి తర్వాత ఇలా కొంచెం పైన పైన ఇలా కొంచెం ప్రెస్ చేస్తే సరిపోతుంది. మనకి ఆ పొరలు కూడా విడివిడిగా వస్తాయన్నమాట. కొంచెం మనం ఆయిల్ వేస్తూ మనం ఇలా ఒత్తుకోవాలి. చాలా సాఫ్ట్గా పిండి అయితే కలుపుకోవాలి, లేకపోతే మనకి పరోటా అనేది మనకి ఇలా ఒత్తితే రాదనమాట. గట్టిగా ఉంటే కొంచెం పిండిని సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. చపాతీలు చేసిన దానికంటే కూడా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈజీగా తీసేసుకొని మనం ఇలా పెనం మీద వేసి కాల్చుకోవాలి. ఇది కొంచెం ఫస్ట్ అయితే సిమ్లో పెట్టి కొంచెం ఫ్రై కాల్చుకోండి, తర్వాత మళ్ళీ కొంచెం హైలో పెట్టి కాల్చుకున్నా సరే మనం చేస్తుండగానే మనకి ఇలా పొరలు అనేవి ఈజీగా ఏర్పడతాయి. ఇక్కడ నేను మీకు చేసి చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ మనకి ఈజీగా పొరలు అయితే ఎలా వస్తున్నాయో. ఇలా ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మనకి ఇంకా పొరలు అయితే విడివిడిగా వస్తాయి. చూడండి, ఇలా చూడండి, మనం చపాతీ చేయడానికంటే కూడా చాలా తక్కువ టైంలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు పరోటాలు అయితే. చూడండి, మనకి చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు ఇలా. ఓకే, ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి ఈ పరోటా. చూడండి, ఇక్కడ మొత్తం పొరలు పొరలుగా మనకి ఇలా కాలుస్తూ ఉంటేనే మనకు ఆ పొరలు అనేవి ఏర్పడతాయి అన్నమాట. ఓకే, ఇలా మనం మొత్తం అన్ని పరోటాలని కూడా ఇలాగే కాల్చుకోవాలి. ఇక్కడ చూడండి, ఇది సెకండ్ అనమాట. ఇలాగే మనం ఎన్ని పరోటాలైనా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ వేలో, చాలా ఈజీ ప్రాసెస్లో అయితే మనం చేసేసుకోవచ్చు పరోటాలను అయితే. చూడండి, ఇలా మొత్తం పరోటాలన్నీ చేసుకున్న తర్వాత మనకి ఇంకా పొరలు ఎక్కువగా కనిపించాలి, విడివిడిగా రావాలంటే ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా మనం కాల్చుకుంటూ సిమ్లో పెట్టి ఫస్ట్ కాల్చుకుంటే మనకి కొంచెం కొంచెంగా కాలుతూ మనకు ఆ పొరలు అనేవి ఈజీగా ఏర్పడతాయి. ఓకే, ఇక్కడ చూడండి, నేను ఇక్కడ స్పూన్తో చూపిస్తున్నాను మీకు. ఈజీగా వచ్చేస్తే మనకి ఆయిల్ కూడా పెద్దగా పట్టదు, వేసుకుంటేనే బాగుంటుంది ఆయిల్, కాకపోతే ఆయిల్ కూడా పెద్దగా ఏమి పట్టదనమాట. కంప్లీట్గా మైదాపిండితో కూడా చేసుకోవచ్చు ఇది. చూడండి, ఇప్పుడు ఇలా మొత్తం ఇది ఇక్కడ నేను మీకు వెంటనే చూపిస్తున్నాను, కానీ ఇది కొంచెం చల్లారిన తర్వాత, ఈ పరోటాలు చల్లారిన తర్వాత ఒక్కసారి ఇలా ట్యాప్ చేయండి. ఇలా ఇలా మొత్తం ఇలా అనేసేయండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా మొత్తం మనకు పొరలు పొరలుగా వస్తాయి. నచ్చితే ట్రై చేయండి. ఈజీగా
పరోటాలను అయితే చేసుకోవచ్చు. తక్కువ టైంలో ఎక్కువ పరోటాలను కూడా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంతే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.